ఓం నమః శివాయ నమః. జై కొండదేవతాయ నమః, వనదుర్గాయ నమః, లక్ష్మీదేవతాయ నమః, జై సమ్మక్కాయ నమః, జై సారలమ్మాయ నమః, జై కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం meena rasi phalithalu. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి చిన్న వయసు నుంచి చాలా వరకు ఎన్నో విధానాలుగా కష్టపడుతూనే ఉంటారు. చెడము తీరుకుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. ఎన్నో విధానాలుగా ఆలోచిస్తుంటారు. కానీ తెలివితేటలు చాలా ఫాస్ట్గా ఉంటాయి వాళ్ళకి. తెలివితేటలు అంటే వీళ్ళకి గర్భంలో ఉన్నప్పుడే కొంత ఆలోచన వచ్చేస్తుంటుంది. అదేవిధంగా చేపకి గర్భంలో ఉన్నప్పుడే ఈత వచ్చు అంటారు. అది బయటపడిన ఎమ్మటే అది అది ఈతూనే ఉంటుంది. ఎందువల్ల? ఆ భగవంతుడు ఇచ్చిన ఆ సృష్టి, ఆ సృష్టి విధానాన్ని బట్టి వాళ్ళు అలా నడుస్తుంటుంది. అలాగా మానవుడికి అన్ని జీవరాశుల కన్నా మానవ జన్మ చాలా పెద్దది, చాలా గొప్పది. మరి ఈ మానవ జీవితంలో మనం చేయాల్సిన కొన్ని మంచి చెడులు ఎన్నో ఉంటాయి. కానీ మనకి తెలియని కొన్ని సికాకులు, నష్టాలు కూడా కొన్ని ఎన్నో ఉంటాయి. మన మీద ఉండాల్సిన కొన్ని గ్రహ దోషాల వలన లేదా కర్మ దోషాల వలన మనల్ని కొన్ని గ్రహాలు కొన్ని పీడిస్తుంటాయి. మనల్ని పీడించేటప్పుడు కొంతమంది దాన్ని తెలుసుకుంటారు, కొంతమంది కొంత మూర్ఖంగా వెళ్ళిపోతుంటారు. ఏం కాదులే, ఏం ఏం పర్వాలే, మనం భగవంతుడి మీద భారం వేసి వెళ్ళిపోదాం అన్నట్టుగా వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని పోతుంటారు. దానివల్ల టక్కన పడిపోతుంటారు. దానివల్ల వాళ్ళకి ఏ కార్యక్రమం వాళ్ళకి సక్సెస్ కాకోకుండా భార్య భర్తల్లో సమస్యలు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, వాళ్ళకి సంతానములు అనుకూలంగా ఉండదు, అన్నదమ్ముల వల్ల సికాకులు, తర్వాత కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, లేనిపోయిన సమస్యలో కొంచెం ఇరుక్కోవటం, ఇలాంటి రకరకాలైన సమస్యలతో సతమతం అయిపోతుంటాడు. కాబట్టి ఈ మానవ జీవితానికి ఒక మార్గము పరమార్గము రావాలంటే మనకి ఓపిక చాలా అవసరం. ఆ ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకి డ్రైవింగ్ వచ్చని కళ్ళు మూసుకొని మనం నడపం కదండి. మన జాగ్రత్త ప్రకారంగా మనం నడుపుతుంటాం. మన జాగ్రత్త ప్రకారంగా మనం నడుపుతుంటే ఎక్కడి నుంచో ఒక సైడ్ నుంచి వచ్చి గుద్దుతాడు మనల్ని. మరి అదేమిటి, మనకి డ్రైవింగ్ వచ్చుగా, మనల్ని ఎందుకు గుద్దాడు వాడు, మనల్ని ఎందుకు గుద్దాడు అనేది మనం తెలుసుకోవాలి కదా. అది ఎందువల్ల? అది గ్రహఫలం. గ్రహఫలం అనగా మనకి ఆ గ్రహ టైం అనేది మనల్ని అలా ఎదురు వస్తుంది మనకి. అలాంటి గ్రహాటయాలు ఎదురొచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు మనం తీసుకున్నట్టుగైతే మనం చేసేదానికి పోయేదానికి ఒక మార్గము పరమార్గం అనేది కలుస్తుంది.
మరి ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, ధనప్రాప్తి యోగం చాలా బాగుంది. ఆరోగ్య సమస్య చాలా వరకు విధంగా విజయంగా ఉంది. పెళ్ళిళ్ళు కానీ సంతానం కానీ చాలా వరకు అభివృద్ధిగా కనబడుతుంది. మరి విద్యార్థులకి కష్టంతోని వీళ్ళకి ప్రతిఫలం కనబడుతుంది. విద్యారంగంలో అతి కష్టంగా ప్రతిఫలం దొరికిద్ది కాబట్టి కొంచెం నిదానంగా కనబడుతుంది. వీళ్ళకి ఎక్కువగా బుద్ధి బలం అనేది ఎక్కువగా ఉండాలి. బుద్ధి బలం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బుద్ధి బలం లేకోకుండా ఉండేటికైతే వీళ్ళకి ఎంత చదువు చదివినా కూడా వ్యర్థమే. మరి ఎన్నో రోజుల నుంచి పెండింగ్ అయిన కొన్ని పనులు ఇప్పుడు పూర్తి కావాల్సిన అవకాశాలు కొన్ని దగ్గరకు వచ్చేసినాయి. మరి కుటుంబ సమస్యల్లో చాలా వరకు మానసికమైన కొన్ని ఇబ్బందులు, ఆలోచనలు కొన్ని ఉన్నారు. ఎన్నో బాధలు పడుతున్నారు, చికాకులు పడుతున్నారు. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఏ పని చేసినా డబ్బు నిలబడదు. సాయం చేయాల్సిన వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తుంటారు. బంధువులే మిమ్మల్ని ఎక్కువగా ఏడిపిస్తుంటారు. బంధువులలో మన దగ్గర బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి. బెల్లం అయిపోయిందిరా అంటే ఎవరు మన దగ్గరికి రారు. కాబట్టి ఆ విషయాలను కూడా మనం చాలా వరకు తెలుసుకోవాలి. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ అతి జాగ్రత్త వరకు మీరు తీసుకోవాలి. కానీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా చాలా వరకు విజయము, అభివృద్ధి, జయప్రదం కావాల్సిన యోగము కనబడుతుంది. కానీ ఒక స్త్రీ నుంచి మంచి రాజయోగం రాబోతుంది. అదృష్ట యోగము, లక్ష్మీ యోగము, ధనప్రాప్తి యోగము చాలా వరకు అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. ఆ విధంగా ఇలా రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ మీన రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగము ఈ నెలలో పదిహేనో తారీఖు నుంచి కొన్ని మార్పులు, చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి బంధువు మిత్రులతో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి మన చేతిలో బెల్లం ఉన్నంత వరకే మన చేతి దగ్గర వీగులు వాళ్తాయి. మరి బెల్లం అయిపోయిందిరా అంటే వీగులు వాలవు. అలాగే మన బంధువు మిత్రులు కూడా అలాంటి వాళ్ళే. మనం పెడితే పెళ్ళి కోరతారు, పెట్టుకోకుండా ఉంటే సాగు కోరతారు. అలాంటి కొంతమంది ప్రజల్లో కూడా ఎంతోమంది ప్రజలు ఉన్నారు. కాబట్టి మీరు దాన్ని కొంచెం జాగ్రత్తలు కొంచెం పాటించాలి. మరి ఇలాంటి సమస్యలతో మీరు సతమతం అవుతున్నారా? మరి ఏ పని కావట్లేదా? మీ ఇంట్లో ఆరోగ్యాలు బాగుంటలేదా? మరి మీ భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తున్నాయా? మరి మీ ఇంట్లో పిచ్చి పిచ్చి కలలు, ఆలోచనలు కొన్ని వస్తున్నాయా? మరి మీ ఇంటికి ఏమైనా శాతబడి ప్రయోగం ఏమైనా జరిగిందా? మరి ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయంటకైతే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి జాతక కొండలి, జాతక చక్రం వేసి, అంజనం వేసి, తమలపాకులు అంజనం వేసి మీ జాతక యోగం ఎలా ఉందా అనేది మేము చూసి చెప్పగలుగుతాం.
తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. మీరు చేయాల్సిన పూజా బలం శివ పారాధన చేయాలి, శివ పంచాక్షరి మంత్రాన్ని చదవాలి. శివుడు ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. ఆ శివుడు అనుగ్రహాన్ని పొందండి. మీరు తప్పకుండా అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.